ప్రస్తుత సమాజంలో ప్రధానంగా యువత జంక్ ఫుడ్ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. దానివల్ల ప్రధానంగా మహిళల్లో వివాహం తర్వాత సంతానం ఆలస్యం అవుతోంది. దానికి తోడు మందులు వినియోగించడం వల్ల ఇతర అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. అదే పురుషుల్లో గ్యాస్ట్రిక్ సమస్యలు వంటివి వేధిస్తున్నాయి. వీటికి చెక్ పెట్టాలంటే పూర్వ ఆహార పదార్థాలను మళ్లీ మనుగడలోకి తీసుకురావాలని పచ్చి కందుల పండుగ పేరుతో సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలుగు విద్యార్థులు కందులతో తయారు చేసిన ఆహార పదార్థాలను ప్రదర్శించారు.
సిద్దిపేట జిల్లా ప్రభుత్వ డిగ్రీ అటానమస్ కళాశాల తెలుగు విద్యార్థులు వినూత్న రీతిలో పచ్చి కందుల పండుగను నిర్వహించారు. స్వయంగా విద్యార్థులే చేనుకు వెళ్లి కందులను తెంపి పూర్తిగా వంటను తయారు చేయాలని విద్యార్థులకు అధ్యాపకులు సూచించారు. దీంతో కందులు తెచ్చిన దగ్గర నుంచి వంట తయారయ్యే వరకు పూర్తిగా వారే బాధ్యత వహించారు. దాదాపు 80 రకాల వంటకాలను పచ్చి కందుల ద్వారా స్వయంగా తయారు చేశారు. వాటిని కళాశాలలోని తెలుగు విభాగంలో ప్రదర్శించారు. వివిధ శాఖల ఉపాధ్యాయులు ఆ వంటకాలను రుచి చూసి కందులతో ఇన్ని వంటకాలు చేయవచ్చా అని ఆశ్చర్యానికి గురయ్యారు.
కేవలం పచ్చి కందులతోనే 80 రకాల ఆహారం ఉంది. దీనిలో సాంప్రదాయబద్ధంగా వచ్చినటువంటివి ఉన్నాయి, కొత్తగా ఈ మధ్యలో ప్రాక్టీస్ చేసేటువంటివి ఉన్నాయి. అన్ని రకరకాల వంటలతో ఇవాళ కాలేజీలో పిల్లలు ఒక కొత్త ఆచరణకు, ఆహార విధానానికి తెరదీశారు. మనకు సాంప్రదాయబద్ధంగా వచ్చేటువంటివి సర్వపిండి, కుడుములు, రొట్టెలు, పచ్చికందులు కొయ్యగూర, పచ్చికందులు టమాటా కూర, పచ్చికందులు వంకాయ కూర, పచ్చికందుల యొక్క బగారన్నం లేదా బిర్యానీ, పచ్చికందులతోటి చేసేటువంటి చట్నీ, పచ్చికందుల పాయసము, పచ్చికందుల గారెలు, పచ్చికందుల పకోడీ, ఇట్లా రకరకాలుగా మనం వెనకటి నుండి చేసుకున్నటువంటి తిండ్లే ఇవన్నీ. మర్చిపోయిన వాటిని మళ్ళీ మనం గుర్తు చేసుకోవడం కోసమే మనం ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం.
పచ్చి కందులతో అనేక ఉపయోగాలు ఉన్నాయని విద్యార్థులు సూచిస్తున్నారు. తాము తయారు చేసిన వంటలో ఏమేమి పోషకాలున్నాయో పూర్తిగా తెలుసుకుని వివరిస్తున్నారు.
ముఖ్యంగా కంది గురించి చెప్పాలంటే సార్, ఇది పుష్పించే జాతికి చెందిన ఫ్యాబిషే కుటుంబానికి చెందింది సార్. దీని శాస్త్రీయ నామం ఖజానాస్ ఖజానా. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి సార్. ఒంటికి జీర్ణక్రియ శక్తి పెరుగుతుంది, చిన్నపిల్లలకి జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది, తక్షణం వెంటనే శక్తి వస్తుంది. B1, B2, B3, B5, potassium ఇలాంటివి ఉంటాయి సార్. గుండె జబ్బులు, మోకాళ్ళ నొప్పులు వీటికి చాలా ఉపయోగం వస్తుంది సార్ తింటే.
అలా జంక్ ఫుడ్ తినే బదులు ఇలాంటి విత్తనాలతో వంటలు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యం కూడా మనం కాపాడుకోవచ్చు. ప్రోటీన్స్ అందుతాయి బాడీకి. బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఏమన్నా కొలెస్ట్రాల్ లాంటివి కూడా ఉంటే అవి మనకి డైజెస్ట్ అయిపోయి ఈ సీజన్లో ఇవి ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఏ సీజన్లో దొరికిన విత్తనాలతోటి వంటలు చేసుకున్నా కానీ ఇంకేదన్నా ఐటమ్స్ చేసుకున్నా కానీ అవి మన బాడీకి విటమిన్స్ కానీ అన్నీ అందుతాయి మనకి.
ఇందులో నేను చేసింది ఉడకబెట్టిన కందులు. ఉడకబెట్టిన కందులు అనేటివి ఏమో చాలా ఆరోగ్యానికి చాలా మంచివి. ఎందుకు అనగా బయట బిర్యానీలు అవి ఇవి తినడం కన్నా ఇవి ఆరోగ్యానికి తినడం చాలా మంచిది.
ఈ పచ్చి కందులు బెల్లము తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, జ్ఞాపక శక్తి కూడా ఉంటుంది. బెల్లము కందులు అనేది కొత్తగా ప్రయత్నించాము.
కాలానుగుణంగా వస్తున్న ఆహారాన్ని మనం సమాజానికి అందించాలనే కోణంలో ఈ ఉత్సవాన్ని విద్యార్థులకు అర్థమయ్యే విధంగా ఏర్పాటు చేసినట్లు అధ్యాపకులు చెబుతున్నారు.
తెలంగాణలో కనుమరుగైపోతున్నటువంటి ఆహార సంస్కృతిని నవీన సమాజానికి, ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్కి బాగా అలవాటైన ఈ సమాజానికి ఒక బలవర్ధకమైన ఆహారం, కాలానుగుణంగా వచ్చేటువంటి పంటల ద్వారా ఎట్లాంటి ఆహారాన్ని సమాజానికి అందించాలి, ఈ ఫాస్ట్ ఫుడ్ తినకుండా మంచి ఆహారాన్ని, అంటే సీజనల్గా వచ్చేటువంటి మంచి మంచి పదార్థాలతో ఎన్ని రకాల, ఇప్పుడు పచ్చికందులే ఉన్నాయి మనకు, మామూలుగా మొక్కజొన్న అవి ఇవన్నీ తెలుసు అందరికీ, కానీ పచ్చికందుల పండగ అనేది మన ప్రాంతంలో కనుమరుగైపోతుంది. కాబట్టి ఇలాంటి పండగని విద్యార్థులకు కళాశాల పక్షాన అందరికీ తెలియజేయడమే మా ఈ తెలుగు విభాగం యొక్క ఉద్దేశ్యం.
పాశ్చాత్య సంస్కృతి ఆహార అలవాట్లను దిగుమతి చేసుకుంటున్నటువంటి నేటి క్రమంలో మనదైనటువంటి ఆహార తీరును, వ్యవస్థను పరిచయం చేయాలి, ఒకసారి గుర్తు చేయాలి అనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. రాబోయే తరాలకు ఆరోగ్యకరమైనటువంటి ఆహార అలవాట్లను అందించి వారి ఆరోగ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి ఇటువంటి ఆహార సంస్కృతిని, విధానాన్ని తెలియజేయడంలో భాగంగా విద్యార్థులు ప్రతి ఒక్కరూ కష్టపడి రకరకాలైనటువంటి ఆహార పదార్థాలను తీసుకురావడం జరిగింది.
మన పాతకాల వంటలను మళ్లీ మనుగడలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్శనకు వచ్చిన వారు అభిప్రాయపడుతున్నారు.